హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో అవిసె గింజల లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల వరకు అవిసె గింజలు తీసుకొని అవి వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత పావు కప్పు నువ్వులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ శనగిత్తనాలు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక అరకప్పు వరకు జీడిపప్పు బాదం పప్పుని నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు దాన్ని మరిగించుకోవాలండి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న వాటన్నిటిని యాలక్కాయలు వేసేసి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తీగ పాకం రాగానే మనం పొడి చేసుకున్న అన్ని జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు, నువ్వులు, శనగిత్తనాలు ఇవన్నీ కూడా అందుట్లో వేసేసుకొని కలుపుకోవాలండి. అలా కలుపుకున్న కలుపుకున్న తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చ అయిన తర్వాత మనము ఉండలు చేసుకోవాలండి. మరి ఆరిపోయిన దాకా ఉంచుకుంటే పిండి గట్టి పడిపోయి రాలిపోతుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ అవిసె గింజల లడ్డు రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రోజుకు ఒక లడ్డు తినటం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి హెయిర్కి, హార్ట్కి చాలా మంచిదండి. అవిసె గింజల్లో మంచి కొలెస్ట్రాల్ ఉంటామండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో కొత్త కొత్త వీడియోస్ నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్.